నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, మన కార్యక్రమంలో భాగంగా మీ సందేహం మా సందేశం అనే అంశంలో కాలర్స్ మనకు కాల్ చేసి వాళ్ళ సమస్యలను చెప్తూ ఉంటారు కదా.
అయ్యా అవునమ్మా.
మరి ఈ రోజు కాలర్ ఎవరో, వారి సమస్య ఏంటో కూడా విందాం.
హలో, నమస్తే అమ్మా.
హలో, నమస్కారం అండి. ఆరోగ్యమే మహాయోగం కార్యక్రమానికి స్వాగతం. మీ పేరేంటో చెప్పండి.
అంజనేయులమ్మ,
ఆంజనేయులు గారు ఎక్కడి నుంచి ఫోన్ చేస్తున్నారు?
మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్ హన్వాడ మండల్.
ఓకే, డాక్టర్ గారు ఇక్కడే ఉన్నారు. మీ సమస్య ఏంటో వారికి వివరించండి.
నమస్కారం ఆంజనేయులు గారు, చెప్పండి అమ్మా.
నమస్తే. నాకు paralysis వచ్చింది.
ఆహా,
రైట్ లెగ్, రైట్ చెయ్యి వచ్చింది. ఎనిమిది పది నెలలు అయిపోయా.
మీ ఏజ్ ఎంతండి?
Forty two.
Hello హలో నమస్కారం సార్.
అమ్మా నమస్కారం అమ్మా.
సార్ మా హస్బెండ్కి ఎనిమిది పది నెలలు అవుతుంది సార్ paralysis వచ్చింది.
అవునమ్మా,
అయితే రైట్ సైడ్ వచ్చింది సార్. అది ఫింగర్స్ కదలడం లేదు సార్. అన్ని సాయం చేయండి సార్, కొంచెం పరిస్థితి ఏం బాగాలేదు సార్ మాది.
అదేనమ్మా. ఇప్పుడు ఆయన కర్ర పట్టుకోకుండా నడుస్తున్నారా, లేకపోతే మీరు ఎవరైనా పట్టుకున్నా కర్ర పట్టుకుంటే నడుస్తున్నారా?
ఏం లేదు సార్, కర్ర పట్టుకోకుండానే ఓన్గా ఆయననే నడుస్తాడు సార్.
మాట కూడా ముద్దగా ఉంది ఇంకా.
అవును సార్, ఇంకా ఉంది సార్ అట్లనే.
ఏం పని చేసేవారండి ఆయన?
ఆయన ఆటో నడుపుతుండే సార్.
ఇతర ఇబ్బందులు ఏమి లేకుండా ఇది పక్షవాతం ఒకటే కదా, బీపీ ఏమన్నా ఎక్కువ ఉందంటున్నారు ఇప్పుడు?
అప్పుడు ఉందంట సార్, షుగర్ ఉంది, బీపీ ఉందని అన్నారు సార్. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడే నార్మల్ ఏం లేదు సార్, ఇప్పుడు అన్నీ మంచిగా ఉన్నాయి సార్, కంట్రోల్ ఉంది
అట్లాగేనమ్మా, ఆయనకు ఉచితంగా ఇక్కడ ఇస్తాంలేండి అమ్మా.
సార్. చెప్పండి
పదిహేను రోజులు ఇచ్చి ఇక్కడ అన్నీ నేర్పిస్తాం, ఇంట్లో ఎట్లా చేసుకోవాలి అలా చేసుకుంటుంటే మార్పు వస్తుందమ్మా.
సార్. సార్
రూపాయి కూడా కట్టక్కర్లేదమ్మా. పదిహేను రోజులు అన్నీ చేసి ఆహారపు అలవాట్లు అన్నీ నేర్పించి పంపుతారమ్మా.
సార్ సార్ ధన్యవాదాలు సార్, చాలా రుణపడి ఉంటా సార్ మీకు మాత్రం మేము.
లేదమ్మా, మనం చెప్పినట్టు ఇంట్లో చేసుకుంటే చాలమ్మా. అలాంటి వాళ్ళకి హెల్ప్ చేస్తారు ఇక్కడ.
సరే
ఇంకోటమ్మా, అలాంటి వాళ్ళకి ఇంట్లోనే ఎక్కువ మీరు మార్పు చేసి పెట్టాలమ్మా. పక్షవాతం రాకముందు ఏమి తిన్నామో పక్షవాతం వచ్చాక అయ్యో తింటే ఇంకా మార్పులు ఏమొస్తాయి మనలో.
సార్
అందుకని పక్షవాతం వచ్చిన తర్వాత పాత ఆహారపు అలవాట్లు మనం కొనసాగించకూడదు.
సరే సార్.
అందుకని దాన్ని రక్తం పలచగయ్యేటట్టు, మళ్ళీ రక్తం గడ్డ కట్టకుండా ఉండేటట్టు, ఇప్పుడు ఏ అవయవాలైతే కాస్త గాడి తప్పి పట్టు తప్పి మనకు ఆధీనంలో లేకుండా ఉన్నాయో అలాంటి అవయవాలకి రక్త ప్రసరణ వ్యవస్థ, నరాల సరఫరా బాగా జరిగేటట్టుగా మన ఆహారపు అలవాట్లు మార్చుకోవాలి.
సార్
అందుకని వాళ్ళకి ప్రతిరోజు మీరు ఆహారంలో సాయంకాలం పూట ఒట్టి పండ్లు పెట్టేసేయండి.
సరే సార్,
జామకాయ ఒకటి రెండు, ఒక అరటి పండు లేకపోతే రెండు అరటి పళ్ళు, ఇంకేదన్నా కుదిరితే ఒక కమలా పండు, రెండు కమలా, ఇట్లాంటివి ఏమన్నా రెండు మూడు రకాల పళ్ళు పెడితే చాలమ్మా. బొప్పాయి మొక్క కానీ ఏదన్నా సరే సాయంకాలం అదే పెడితే తొందరగా కాళ్ళు చేతులు పట్లు వస్తాయమ్మా, నడక మెరుగవుతుందమ్మా వాళ్ళకి.
సాయంత్రమా సార్?
సాయంకాలం ఉడికిని అస్సలు పెట్టద్దు, పండ్లే పెట్టండి.
సరే సరే సార్.
ఎప్పుడన్నా మొక్కజొన్న కండి ఉంటుందనుకోండి, స్వీట్ కార్న్ అమ్ముతున్నారు కదా, ఒక కండి కాస్త పచ్చిగా తినేసి పళ్ళు తినేసినా సరిపోతుందమ్మా.
సార్ సరే
ఇది ఒకటి. ఉదయం పూట అమ్మ మీరు చవకలో కొంచెం మంచి ఆహారం అంటే పెసలు మొలకలు కట్టుకోవడం, బొబ్బర్ల మొలకలు కట్టుకోవడం, శనగలు, ఈ రెండు మూడు రకాల గింజలు మొలకలు కట్టుకుని మూడు రకాల గింజలు మొలకలు పెట్టుకుని కాస్త ఏదన్నా ఒకటి రెండు ఖర్జూర పళ్ళు, మూడు ఖర్జూర పళ్ళు నంచుకుని తినేసేసి పండు ఏదన్నా జాంకాయో రేక్కాయో ఏదో ఒక పండు తినొచ్చు అమ్మ.
సార్.
అట్లా మీరు ఉదయం పూట రెండు పూట్ల ఈ ఆహారం పెట్టినందుకు ఎక్కువ మార్పు వస్తుందమ్మా.
సరే సార్.
మధ్యాహ్నం పూట కాస్త షుగర్ ఉంది అంటున్నారు కదా, అందుకని అన్నం పెట్టకుండా రెండు గోధుమ పిండి రొట్టెలో, జొన్న రొట్టెలో, రాగి రొట్టెలో, లేకపోతే అన్ని గింజలు కలిపిన మల్టీగ్రెయిన్ పిండి రొట్టెలో రెండు పెట్టేసి కూరలు మనం చెప్పినట్టు వండి పెట్టండి అమ్మ మధ్యాహ్నం పూట.
అవును సార్.
అట్లా అన్నం పెట్టకుండా పుల్కాలు పెడితే తొందరగా షుగర్ తగ్గుతుందమ్మా.
సరే సరే.
ఈ రెండు పూట్ల వండకుండా పెట్టినందువల్ల రక్తం పలచబడటం, రక్త ప్రయాణం పెరగటం, తొందరగా మళ్ళీ అవయవాలన్నీ ఫ్రీ అవుతాయమ్మ. మళ్ళీ మామూలుగా ఆయన పని ఆయన చేసుకునే స్థితి వస్తుందమ్మా.
సరే సార్.
మళ్ళీ ఆటో నడిపే స్థితి కూడా వస్తుంది. మూడు నాలుగు నెలలు జాగ్రత్తగా మనం చెప్పినవి చేస్తే చాలమ్మా. వాళ్ళకి రెగ్యులర్గా ఏంటంటే ఫిజియోథెరపీ ఎవరైనా వ్యాయామాలు చూపించుంటారు కదా, అలాంటి అలాంటి రోజు ఇంట్లో మీ దగ్గరుండి చేపించాలి.
చేయించినాం సార్ ఎనిమిది నెలలు. సార్. సార్.
ఇంకెక్కడికి వచ్చినప్పుడు కూడా నేర్పిస్తాం, అవి ఇంట్లో చేసుకుంటే సరిపోతుందమ్మా. ఇది జాగ్రత్తగా చేయండి అమ్మా, బాగా తగ్గుతుంది, త్వరగా కోలుకుంటారమ్మా ఆయన.
అక్కడికి ఎప్పుడు? సరే సార్.
Thank you Anjaneyulu గారు.